జనరల్గా డబ్బులు అర్జెంటుగా మనకు అవసరపడితే ఫ్రెండ్స్నో ఫ్యామిలీ మెంబర్స్నో అడుగుతాం. సో డబ్బు దొరకకపోతే బ్యాంకులో లోన్ తీసుకునేందుకు రెడీ అవుతుంటాం. కానీ బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు అంత ఈజీగా లోన్స్ ఇవ్వవు. మంచి క్రెడిట్ స్కోర్ ఉంటేనే లోన్స్ మంజూరు చేస్తుంటాయి. అది అందరికీ తెలిసిన విషయం. లేదంటే లోన్ అప్లికేషన్ వెంటనే రిజెక్ట్ చేస్తుంటారు, ఏమాత్రం కనికరం లేకుండా. అయితే ఇదే విషయంపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. మొదటిసారి లోన్లు తీసుకునే వారికి మినిమం సిబిల్ స్కోర్ ఉండాల్సిన అవసరం లేదని కేంద్రం తేల్చింది. సో ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం క్రెడిట్ స్కోర్ లేకపోయినా సరే బ్యాంకులు లోన్ అప్లికేషన్స్ డిక్లైన్ చేయకూడదని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కేంద్రం. కానీ బ్యాంకులు లోన్ ఎవరైతే అప్లై చేస్తారో బ్యాక్గ్రౌండ్ చెకింగ్స్ మస్ట్గా చేయాలని కూడా చెప్తున్నాయి. So as per R B I guidelines, credit score వివరాలు అందించేందుకు క్రెడిట్ బ్యూరోలు ఎవరైతే యూజర్ నుంచి వంద రూపాయల కంటే ఎక్కువ వసూలు చేయకూడదని కూడా కేంద్రం స్పష్టం చేసింది. కేంద్రం ఇచ్చిన ఈ ఊరటతో చాలా మందిలో పాజిటివ్ వైబ్ నెలకొంది. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా మంది సిబిల్ తక్కువ ఉందని, చాలా మంది ఆ, ఎవరికైతే లోన్లు అప్రూవ్ అవ్వలేదో వాళ్ళంతా కూడా ఇప్పుడు నిజంగా ఆనందోత్సాహాల మధ్య కేకలు వేస్తున్నారు.